అందరికీ నమస్కారం. ఈవేళ ఒక టాపిక్ గురించి మాట్లాడదామని ఈ వీడియో చేస్తూ ఉన్నాము. జగన్మోహన్ రెడ్డి గారు తల్లిని చెల్లెల్ని తరిమేశాడు, ఇంకా ప్రజలను ఏం చూస్తాడు, రాష్ట్రాన్ని ఏం చూస్తాడని చెప్పేసి జనం ఆయన్ని 11 సీట్లు ఇచ్చారని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. సరే, చరిత్రలోకి వెళ్దాము. ఎన్టీ రామారావు గారు లక్ష్మీపార్వతిని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? దాదాపు 11-12 మంది సంతానం ఉండి కూడా ఆయన కనీసం తినడానికి ఒక ముద్ద కూడా పెట్టకపోతే, ఈ వృద్ధాప్యంలో నా భార్య చనిపోయినాక నా గురించి ఎవరు పట్టించుకోవట్లేదు కాబట్టి నేను నా ఆల్లాపాలన చూసుకోవడం కోసం అని చెప్పేసి తనకంటే చిన్నదైనటువంటి వయసులో ఉన్నటువంటి ఆవిడ్ని పెళ్లి చేసుకోవడం జరిగింది. అది వాస్తవం కాదా? స్వయంగా ఆయన పార్టీ ప్రకటించుకొని 9 నెలలు జనంలో తిరిగి, ప్రచారరథంలో జనంలో తిరిగి జమ యొక్క ఆదరణ సమీకరణం చేసుకొని తెలుగుదేశం అనే పార్టీలో ఆయన ముఖ్యమంత్రిగా అయితే ఆ పార్టీలోనే ఆయన్ని సస్పెండ్ చేసి, ఆయన బ్యాంక్ అకౌంట్లు సీజింగ్ చేసి, ఆయన ముఖ్యమంత్రి పదవిని దింపి వెళ్ళగొట్టినటువంటి వాళ్ళు ఎవరండి? చరిత్ర చెప్తుంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు తల్లిని చెల్లిని ఏమీ బయటికి పంపించరు. మొదటి నుంచి వాళ్ళు ఎవరి ఇళ్లలో వాళ్ళు ఉంటూ ఉన్నారు. లోటస్ పాండ్లో వైఎస్ రాజశేఖర గారి ఇంట్లో విజయమ్మ గారు ఉంటారు. ఆ పక్కన కూతురు కోసం ఇంకో ఇల్లు కట్టించారు. కూతురు ఆ ఇంట్లో ఉంటుంది. అందరూ కలిసి ఒకే కుటుంబంలో ఒకే నీడలో ఎప్పుడూ లేరు. జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో ఉండేవాళ్ళు. వాళ్ళు మొదటి నుంచి వేరే వేరేగానే ఉండేవాళ్ళు. ఇవాళ తాడేపల్లిలో ఇల్లు కట్టుకుని వచ్చి ఆయన ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు పరిపాలన చేసి, ప్రజలకు జనారాజకంగా అన్ని రకాల వస్తువులు ఏర్పాటు చేసి, కోవిడ్లో కూడా ఎలాంటి కష్టాలు లేకుండా చేసి, రాష్ట్రంలో దేశంలో ఎవరికి రాని విధంగా 17 మెడికల్ కాలేజీని శాంక్షన్ చేయించుకొని 5 మెడికల్ కాలేజీలు పూర్తి చేయించి మిగతావి పునాదుల్లానే ఉన్నాయి. ఆయన పరిపాలన చేసిన కాలం ఎంతండి? జస్ట్ 3 సంవత్సరాలు మాత్రమే పూర్తిగా పరిపాలన చేశారు. 2 సంవత్సరాలైనా కోవిడ్ని ఎలా ఎదుర్కోవాలన్నటువంటి విషయంలో ఆయన ఒక యుద్ధమే చేశారు. ఒక్కసారి ముఖ్యమంత్రి వంటి జగన్మోహన్ రెడ్డి గారు సరిగా పరిపాలన చేయలేదని చెప్పేసి ఇష్టంగా ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ ఉన్నారు. మరి 4 సార్లు ముఖ్యమంత్రి అయిన వాళ్ళ పరిపాలన విధానం ఏముందో ఒక సైబర్ సిటీ తప్పితే ఏం చూపించారు? గతంలో కూడాను రాజధాని ప్రాంతం అని చెప్పారు. తాత్కాలిక భవనాలు 4 కట్టిపిచ్చి అమరావతిని రాజధాని, అమరావతి రాజధాని అని చెప్పేసి రాజధాని కోసమని నానా యాగి చేసి ఇప్పుడు కూడాను పునాదుల దగ్గరే ఉంది. కానీ ఒక్కటన్నా ఒక శాశ్వత భవనం అంటూ కట్టారా? ఎంతసేపటికి అలా బిల్డింగ్ కడుతున్నాం, ఇలా బిల్డింగ్ కడుతున్నాం అని చెప్పేసి ఒక పిక్స్ని పెట్టి దాన్ని మళ్ళీ ఓటింగ్ ఒకటి ఏర్పాటు చేసి, ఇదిగో దీని నమూనాని జనం అంగీకరించారు కాబట్టి మేము ఇదే కడతామని చెప్పేసి ఒక బూటకపు మాట చెప్పడం తప్ప మీరు పరిపాలన చేసింది ఏముంది?
ఒక పథకం పెట్టారంటే ఆ పథకంలో ఎన్ని కొర్రీలు పెడతారో, ఎన్ని విధాలుగా చేస్తూ ఉంటారు. అవన్నీ మీ పరిపాలన కాదా? ఒక 2 పత్రికలు పెట్టుకొని టీవీలో చెప్పిందే చెప్పురా పాచిపోరాడు అన్నట్టు అబద్ధాల్ని గ్లోబల్ ప్రచారం చేసుకుంటూ మీరు ఇంతకాలం చేస్తూ వచ్చారు. ఈ సోషల్ మీడియా వల్ల కొంతలో కొంత నిజం చేస్తూ ఉంది జనాలకి. ఒక బేవార్సం ఉండ అంటా ఉంది, అనకూడదు కానీ అనాల్సి వస్తుంది. పావురాల గుట్లో పావురమై కలిసిపోయాడు రాజశేఖర రెడ్డి గారంట. రాజశేఖర రెడ్డి గారు తన సంపదను తీసుకుపోయి అక్కడ దాచిపెట్టుకుందామని పోలేదమ్మా. ఒక రచ్చబండ కార్యక్రమం అని చెప్పేసి ఒక కార్యక్రమం పెట్టేసేసి సంక్షేమ పథకాలు ప్రజలకు చేరుతున్నాయో లేదా అని చెప్పేసేసి అకస్మాత్తుగా అక్కడికి వెళ్ళి అధికారులు ఏ విధంగా పరిపాలన చేస్తున్నారో, ఏ విధంగా చూస్తారు.